ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ మే పద్నాలుగో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు జూన్ ఒకటి వరకు పదవ స్థానంలో సాగే గురుగ్రహ సంచారం ఫలితాలు ప్రభావాలు ఎలా ఉంటాయో చూద్దాం. అంత అనుకూల ఫలితాలు ఇప్పుడు గురుడు మధ్యలో అతిచార గమనం మూలంగా అక్టోబర్ నవంబర్లో పదకొండవ స్థానంలో సంచారం చేసి కొంత వెసులుబాటు కలిగిస్తాడు. కానీ మొత్తం గురువు యొక్క అనుకూలత అంతగా లేదని చెప్పాలి. ఇదే సమయంలో మీకు చూసినట్లయితే ఏడవ స్థానంలో శనిగ్రహ సంచారం వ్యతిరేకం. రాహుకేతులు కూడా అలాగే ఉన్నారు. జన్మరాశిలో రాహువు, ఏడవ స్థానంలో కేతువు ఉన్నారు. వీళ్ళు ఈ మే నెలలో రాశి మారి ఆరవ స్థానానికి రాహు వస్తాడు. అందువల్ల కొంత ఉపశమనం కలుగుతుంది. శని, గురుడు, కేతువు మూడు గ్రహాలు వ్యతిరేక ఫలితాలే ఇస్తున్నాయి మీకు. రాహు వల్ల కొంత వెసులుబాటు కలుగుతుంది. అసలు గురుడు ఏ రకమైన ఫలితాలు ఇస్తాడు, దాన్ని ఏ రకంగా రాహు సహకారంతో తప్పించుకోవచ్చు చూద్దాం. గురుడిచ్చే ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. ధాన్యనాశో ధనచ్ఛేద వృధా సంచరణం భయం స్వజనే దోషణం జీవ దశమస్థో యథా గురుహు. ధాన్యనాశనం అంటే వ్యవసాయం చేసేవాళ్ళకి పంటల నాశనం అని చెప్పాలి. ఉద్యోగం చేసేవాళ్ళు ధాన్యనాశనం ఏముంటుంది? వృత్తి ఉద్యోగాల్లో భంగం. ఒకేసారి రెండు మూడు పనులు చేయవలసి రావడము, మూడు ఇంపార్టెంటే, ఒక పని చేస్తే మీద రెండు పనులు నష్టం వస్తుంది. మూడు పనులు మూడు సార్లు వస్తే చేయగలుగుతాం. బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నారు, మూడు ఆఫర్లు విడివిడిగా ఒక్కో నెల ఒక్కో బిజినెస్ ఆఫర్ వచ్చింది అనుకోండి, మూడిట్లో లాభం వస్తుంది. ఒకే నెలలో మూడు ఆఫర్లు వస్తే ఒకటే చేయగలడు, రెండు చేయలేడు. ఇప్పుడు పురోహితం చేస్తున్నారు, పురోహితులు ఉన్నారు, ఒకే ముహూర్తానికి మూడు పెళ్ళిళ్ళు వచ్చాయి. ఆయన చేయించలేడుగా మూడు పెళ్ళిళ్ళు, రెండు పెళ్ళిళ్ళు వదిలేయాలి, ఒక పెళ్ళే చేయిస్తాడు ఆయన. అంటే రావాల్సిన డబ్బు రావట్లేదు. వృత్తిరీత్యా రావాల్సిన ఆదాయ వనరులు ఏవైతే ఉంటాయో అవి దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో మార్పు కానీ, అనుకూలం కాని ఉద్యోగం కానీ, ఉద్యోగంలో బెంచ్ మీద వెళ్ళడం, ఆ టైంలో వీళ్ళకి వచ్చేటువంటి ఎక్స్ట్రా బోనస్లు లాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ రాకపోవడాలు, ఇలాంటివి ఆర్థికమైన నష్టాలు కలిగే అవకాశం ఉంటుంది. ఖర్చులు విపరీతంగా పెరిగిపోతాయి. రూపాయి పది రూపాయలు ఖర్చు, ఎందుకు ఖర్చు పెడుతున్నారో అర్థం కాని పరిస్థితుల్లో డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. వృధా ప్రయాణాలు, ఒక పని కోసం నాలుగు సార్లు ప్రయాణం చేయడం, అవసరం లేకుండా తిరుగుతూ ఉండడం, పక్క వాళ్ళ కోసం వెళ్తూ ఉండడం. ఎవరన్నా ఫ్రెండ్ విజయవాడ వెళ్తున్నారు అనుకోండి, వాళ్ళు స్టేషన్ దాకా దింపితే ఒక అందం, హైదరాబాద్ స్టేషన్ సికింద్రాబాద్ స్టేషన్లో ట్రైన్ ఎక్కిస్తే ఒక అందం. కానీ విజయవాడ దాకా కారులో డ్రాప్ చేసి రావడం ఎందుకు? ఆయన రా దిగిపోయి ఆయన వెళ్ళిపోతాడు, మళ్ళీ వెనక్కి రావాలిగా ఒక్కళ్ళు వెనక్కి. ఎలాగా వృధా ప్రయాణాలు, అవసరం లేకుండా మనంతట మనమే క్రియేట్ చేసుకుని ప్రయాణాలు చేస్తూ ఉండడం ఏమాత్రం ఉపయోగం ఉండదు. అలాగే బంధు విరోధం కలుగుతుంది.
బంధు విరోధానికి కారణం ఎవరు అవుతారు? మీరు అవుతారా, వాళ్ళు అవుతారా? అంటే మీరు అవుతారు, వాళ్ళు అవుతారు. ఎలాగా? మీకు ఏడవ స్థానంలో శనిగ్రహ సంచారం, పదవ స్థానంలో గురుగ్రహ సంచారం. ఈగో పెరిగిపోతూ ఉంటుంది ప్రతి వాడికి కూడా. నేను గొప్ప, నేను గొప్ప, నేను ఎవరి మాట వినను, నేను ఇలాగే ఉంటాను, ఈ రకమైన ధోరణి ప్రబలిపోయి కుటుంబ కలహాలు పెరిగిపోతాయి. ఎవరికి వాళ్ళే రైట్ అనుకుంటే ఎవరో వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి కదా, లేదా గొడవ ఎక్కడ తగ్గుతుంది? ఈ రకంగా ఒక ఈగోయిస్టిక్ అట్మాస్ఫియర్ క్రియేట్ అవ్వడం మూలంగా బంధువైరం కలుగుతుంది. అందువల్ల మౌనాన్ని ఆశ్రయించండి. సలహాలు ఎవరికీ చెప్పొద్దు. ఎవరు ఏమన్నా కానీ సరే ఓకే నేను ఆలోచిస్తానని చెప్పండి తప్ప నేను చెయ్యను, నేను వినను అని ఖండించద్దు. ఎదుటి వాళ్ళు చెప్పేటప్పుడు నువ్వు ఇలాగే చేయాలని చెప్పకుండా మీరు ఇలా ఆలోచిస్తే బాగుంటుంది, ఈ రకంగా చేస్తే బాగుంటుంది సజెషన్ ఇవ్వండి తప్ప రిక్వెస్టింగ్గా మాట్లాడండి తప్ప డిమాండింగ్గా మాట్లాడద్దు. ఇలా మాట్లాడడం మూలంగా బంధు విరోధాలు పెరిగిపోతాయి. ఇలాంటి ఇబ్బందులు తగ్గించుకోవడానికి మీరు ఏం చేయాలి? అయితే మధ్యలో మీకు అక్టోబర్ నవంబర్లో గురుడు అతిచారకంలో పదకొండవ స్థానంకి వస్తున్నాడు, కొంత అనుకూలత వస్తుంది. అయితే ఈ సమయంలో రాహు వల్ల కొంత మీకు ఉపయోగం కలుగుతుంది. ఎదురు వాళ్ళ యొక్క మాట్లాడే విధానము అది మీకు అర్థమవుతూ ఉంటుంది. వీళ్ళు ఏ రకంగా మాట్లాడుతున్నారు, వీళ్ళని ఎలా కంట్రోల్ చేయాలి అది మీకు అర్థమవుతూ ఉంటుంది. అందువల్ల కొంత ఇబ్బందులు తప్పించుకునే అవకాశం రాహుగ్రహం మూలంగా వస్తుంది. అందువల్ల ఈ ఇబ్బందులు తగ్గాలంటే ఏం చేయాలి? గురుగ్రహం యొక్క బలహీనత తగ్గాలి, రాహు యొక్క బలం పెరగాలి. రుద్ర దశాక్షరి మంత్రం జపం చేయండి. ఓం నమో భగవతే రుద్రాయ. లేదా స్వర్ణాకర్షణ భైరవుణ్ణి ఆరాధన చేయండి. దత్తాత్రేయ షోడశాక్షరి మంత్ర సాధన చేయండి. చండీ నవార్ణ మంత్రం, చండీ పారాయణ చేసుకోండి. అంటే ఎన్ని చెయ్యాలా అంటే ఎన్ని అక్కర్లేదు, మీ అవసరాన్ని బట్టి మీ ఇష్టమైన దేవతను బట్టి మీరు ఆరాధన చేసుకోండి. మీకు ఈశ్వరుడు ఇష్టం ఉంటే రుద్రదశాక్షరి చేసుకోండి, స్వర్ణాకర్షణ భైరవ కవచం చదువుకోండి, భైరవ జపం చేసుకోండి. లేదు మీకు దత్తాత్రేయుడు ఇష్టం, విష్ణుమూర్తి ఇష్టం గురుచరిత్ర పారాయణ చేయండి, అమ్మవారి ఇష్టం చండీ జపం చేసుకోండి. మీ వీలుని బట్టి మీరు చేయండి. ఈ సంవత్సరం అయితే మాత్రం వ్యతిరేకత ఎక్కువగానే ఉంటుంది, తట్టుకోవాలి. తర్వాత ఒక సంవత్సరం కాలం అనుకూలంగా ఉంటుంది. మళ్ళీ జన్మరాశిలో గురుగ్రహ సంచారం వ్యతిరేకత ఉంటుంది. పన్నెండవ స్థానంలో గురుగ్రహ సంచారం వ్యతిరేకత, జన్మరాశిలో గురుగ్రహ సంచారం వ్యతిరేకత ఉంటుంది. అందువల్ల మీరు ఏం చేసినా కానీ ఎలా చేసినా కానీ ఒక ఐదు ఆరేళ్ల పాటు మీకు ఇబ్బందులు లేకుండా మీరు ప్లాన్ చేసుకోవాలి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఏడులో మళ్ళీ మీకు అష్టమ శని వస్తుంది. ఈ గ్రహస్థితులు ఏవైతే ఉంటాయో జాతకంలో దశలు బాగున్నప్పుడు వీటిని తట్టుకునే శక్తి వస్తుంది. జాతకం సెవెంటీ పర్సెంట్ అనుకుంటే ఈ గోచరం థర్టీ పర్సెంట్. ఈ రెండు మనం కంబైన్గా చూసుకుని ఫలితాలను నిర్ణయం చేసుకోవాలి. ఒకసారి మీ జాతకం కూడా చూసుకుని ఏం పరిహారాలు చేయాలో పరిహారాలు చేసుకోండి. ఈ గురుగ్రహంకి సామూహిక పరిహారాలను కూడా మే పదిహేనవ తారీఖున ఉదయం మన devaprasna కార్యాలయం జరుగుతాయి. దీంట్లో పాల్గొనాలనుకుంటే స్క్రీన్లో ఉన్న నెంబర్ మీరు ఫోన్ చేయండి, వివరాలు చెప్తాను. ఎవరైనా పాల్గొనచ్చు. మీ అందరికీ గురుడు వల్ల ఇబ్బందులు తొలగిపోవాలని కోరుకుంటూ శుభం భూయాత్.